Pawan Kalyan versus Prakash Raj వ్యవహారంలో తాజా అప్డేట్ సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. జస్ట్ ఆస్కింగ్ అంటూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై ట్వీట్లతో మాటల యుద్ధానికి దిగిన ప్రకాష్ రాజ్ని తాజా పరిణామాలతో నెటిజన్లు ఆడుకుంటున్నారు. ప్రకాష్ రాజ్ అసలు స్వరూపం బయటపడిందంటూ నెటిజన్లు ట్వీట్ చేస్తున్నారు. సనాతన పదం వింటే చాలు ప్రకాష్ రాజ్కి పూనకం వచ్చినట్టు పవన్పై విరుచుకుపడిన సంగతి తెలిసిందే. ఆయన ఎందుకు ఫైట్ చేస్తున్నారో ఒక ఫోటో అసలు గుట్టుని రట్టు చేసిందంటున్నారు నెటిజన్లు. ప్రకాష్ రాజ్ షేర్ చేసిన ఫోటోనే ఆయనకు చిక్కులు తెచ్చిపెడుతోంది. చెన్నైలో జరిగిన ఒక పుస్తక ఆవిష్కరణ సభలో తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్తో నటుడు ప్రకాష్ రాజ్ వేదికను పంచుకున్నారు. ఈ సందర్భంగా ప్రకాష్ రాజ్ మాట్లాడుతూ ఉదయనిధి స్టాలిన్ను పొగడ్తలతో ముంచెత్తారు. పనిలో పనిగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై కూడా సెటైర్లు వేశారు. అక్కడ ఉదయనిధి స్టాలిన్ మానవత్వం గురించి మాట్లాడుతుంటే పవన్ మాత్రం ఏదేదో మాట్లాడుతున్నారంటూ కౌంటర్లు వేశారు. pawan kalyan సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారని, తాను మాత్రం బలహీన వర్గాల తరపునే మాట్లాడతానని ప్రకాష్ రాజ్ అన్నారు. వాళ్ల తరపున ప్రశ్నలు సంధిస్తానని అన్నారు. తన ప్రశ్నలకు వాళ్లు భయపడుతున్నారని పేర్కొన్నారు. అక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఆ తర్వాత అసలు సీన్ మొదలైంది. ప్రసంగం పూర్తయిన తర్వాత ప్రకాష్ రాజ్ పక్కనే ఉన్న పెద్దాయనతో సరిగ్గానే మాట్లాడానా, బాగానే చెప్పానా అని అడిగారు. దీంతో ఆ పెద్దాయన కూడా సీఎం గురించి బాగా మాట్లాడాలని ప్రకాష్ రాజ్కు సలహా ఇచ్చారు. వీడియో మాత్రం వైరల్గా మారింది. డబ్బులిస్తే ప్రకాష్ రాజ్ ఎవరి తరపునైనా మాట్లాడతాడని నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. మైక్ ఆన్లోనే ఉండడంతో ప్రకాష్ రాజ్, ఉదయనిధి మాటలు టీవీ ఛానల్లో రికార్డయ్యాయి. ఆ వీడియోలు బయటకు రావడంతో ప్రకాష్ రాజ్పై నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ మెప్పు కోసం సనాతన ధర్మంపై విమర్శలు ఎక్కుపెట్టావా రాజా అంటూ ట్రోల్ చేస్తున్నారు. తమిళనాడు ప్రభుత్వం నుంచి ప్రకాష్ రాజ్కు బాగానే సొమ్ములు అందుతున్నట్టున్నాయి అని మరికొందరు కామెంట్ చేస్తున్నారు. ఎంకే స్టాలిన్ గురించైనా ఉదయనిధి స్టాలిన్ గురించైనా 4 రూపాయలిస్తే 4 మంచి మాటలు చెప్తాడు. All that matters is payment, అంతేనా ప్రకాశం అంటూ నెటిజన్లు ట్వీట్లు చేస్తున్నారు. ప్రకాష్ రాజ్ వైఖరి మొదటి నుంచి అనుమానాస్పదంగానే ఉందంటున్నారు. ప్రకాష్ రాజ్ చేస్తున్నవి అవకాశవాద రాజకీయాలంటూ కొందరు జనసైనికులు మండిపడుతున్నారు. గతంలో మా ఎన్నికలు జరుగుతున్నప్పుడు చిరంజీవి ఫ్యామిలీ మద్దతుతో బరిలోకి దిగారని, ఓటమి చవిచూడడంతో వారి అవసరం లేదన్నట్లు వ్యవహరించారని అంటున్నారు. తిరుమల లడ్డూ వివాదాన్ని హైలైట్ చేస్తూ pawan kalyan సనాతన ధర్మంపై చేసిన కామెంట్స్పై ప్రకాష్ రాజ్ వరుసగా ట్వీట్లు చేస్తూనే ఉన్నారు. ఇదే జన సైనికులను ఆగ్రహానికి గురిచేసింది. ధర్మాన్ని కాపాడుకోవడానికి పిలుపునిస్తే ప్రకాష్ రాజ్కు ఏంటి మంట అని సెటైర్లు వేస్తున్నారు. ఏది ఏమైనా ప్రకాష్ రాజ్ స్టాలిన్ను పొగడటం, ఆయనకు మద్దతు ఇవ్వడం వల్ల భవిష్యత్తులో ఏం మాట్లాడినా అది వారి వాయిస్ అనాల్సి వస్తుందని, ఇక నుంచి జస్ట్ ఆస్కింగ్ అని కాకుండా జై స్టాలిన్ అంటే బాగా గిట్టుబాటు అవుతుందని జన సైనికులు ప్రకాష్ రాజ్కి సలహా ఇస్తున్నారు.